Hi, hello, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు వెల్లమిల్లి సిద్ధాంతిగా చెప్పుకునే దండమూడి వెంకటేశ్వరరావు గారి వద్ద ఉన్నాం. ఈయన ప్రతి ఎన్నికలకు ముందు కూడా తాడేపల్లిగూడెం కావచ్చు, రాష్ట్ర రాజకీయాల్లో కావచ్చు, ఒక అభ్యర్థికి మ్యాండేట్తో పాటు విజయం అలాగే ఇంచుమించుగా మెజార్టీని కూడా అంచనా వేసి ఎప్పుడు కూడా త్రుటిలో కూడా తప్పిన విషయం కూడా లేదు. ఎప్పుడు ఖచ్చితమైన సమాచారాన్ని అందిస్తూ ఉంటారు. అయితే ఈసారి తాడేపల్లిగూడెం ఎన్నిక ఈ 175 నియోజకవర్గాల్లో కనీసం సీట్లు కేటాయింపులోనే చాలా తర్జన భర్జనలు పడుతున్న పరిస్థితి. అపోజిషన్ కావచ్చు, అధికార పార్టీ కావచ్చు, ఇప్పటి వరకు మా అభ్యర్థి వీళ్ళు అని ప్రకటించిన సందర్భం అయితే లేదు. 175 నియోజకవర్గాల్లో కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ కన్ఫ్యూజన్ అయితే నెలకొని ఉంది. ఈ తాడేపల్లిగూడెం సీటుపై ఈ సిద్ధాంతి గారి అంచనాలు ఎలా ఉన్నాయి? అసలు సీట్ ఎవరికి వచ్చే అవకాశం ఉంది? విజయం ఎవరి వైపు ఉంటుంది? వాళ్ళు ఎటువంటి స్థానంలో ఉండే అవకాశం ఉంటుంది? అడిగి తెలుసుకునే ప్రయత్నం. చెప్పండి సార్, తాడేపల్లిగూడెం ఎలా ఉంటుంది పరిస్థితి?
తాడేపల్లిగూడెం జనసేన తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు అఖండ విజయం సాధిస్తారు. ఈ విషయాన్ని నేను 2023 సంవత్సరంలో తెలియపరచడం జరిగింది. ఆయన ఖచ్చితంగా 25,000 నుంచి 35,000 మధ్యలో మెజార్టీ వస్తుంది. ఆయన ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆయన జాతకాన్ని నేను పరిశీలన చేశాను. గతంలో కూడా అనేక సంచలనాత్మకమైన విషయాలు తెలియపరిచాను. నేను లలితాదేవి ఉపాసకుని. నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు. ఉన్న విషయాన్ని నిర్భయంగా నిర్మోహమాటంగా నా లలితాదేవి ఏదైతే నాకు చెప్పిందో అదే విషయాన్ని నేను వెల్లడి చేస్తాను. అలాగే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు 100 నుంచి 150 సీట్ల మధ్య స్థానంలో మధ్య 100 నుంచి 150 సీట్లతో ఆయన అఖండ విజయం సాధిస్తారు. ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. అలాగే నేను ఆరుమెల్లి రాధాకృష్ణ గారికి టికెట్ వస్తుందని ముందుగా తెలియపరిచాను. ఆయనకు కూడా 20,000 నుంచి 30,000 మధ్యలో మెజార్టీ వస్తుందని తెలియపరచడం కూడా జరిగింది. అలాగే నేను గతంలో యూట్యూబ్ వీడియోల ద్వారా కూడా అనేక మంది గెలుస్తారు, విజయం ఎన్నికల్లో విజయం సాధిస్తారు అని చెప్పడం జరిగింది. రాబోయే ఈ ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న మన తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న గౌరవనీయులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు అఖండ విజయం సాధిస్తారు. ఆయనకి టికెట్ వస్తుంది. ఆయన ఎమ్మెల్యే అయి మంత్రి అవుతారు. ఇది నా లలితాదేవి చెప్పిన మాట. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ప్రాణి సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, శుభం భవత్, శుభం భూయాత్.
ఇది సిద్ధాంత్ గారు చెబుతున్నమాట. అయితే బొలిశెట్టి శ్రీనివాస్ గారికి టికెట్ రావడం తథ్యం, విజయం కూడా అలాగే తథ్యం అని చెప్తున్నారు. అయితే రాష్ట్రంలో అయితే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారని, పవన్ కళ్యాణ్ గారు మంచి స్థానంలో ఉంటారని కూడా ఆయన చెబుతున్నమాట. చూస్తూనే ఉండండి RK communication city news.